Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అయితే అవని చెప్పిన మాటలకి భయపడి చక్రధర్కి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా చక్రధర్ ఇక చక్రధర్ అయితే అయితే నేను అనుమానించినట్టుగానే జరిగింది. సరే బేబీ, నేను డబ్బిస్తాను, ఎవరికీ తెలియకుండా ఆ అవని గదిలో ఆ డబ్బు పెట్టేసి తర్వాత మరొకసారి చెక్ చేద్దామని చెప్పి మళ్ళీ ఇల్లంతా వెతికినట్టు వెతికి అవని గదిలో డబ్బుని చూపించు, సరిగా వెతకలేదంటూ నువ్వు చిన్న సీన్ క్రియేట్ చేసి తర్వాత దాన్ని పెద్ద గొడవగా చెయ్యి అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్పడంతో పల్లవి కూడా ఓకే డాడ్ అని చెప్పి ఇంకా చక్రధర్ దొంగచాటుగా ఇచ్చిన డబ్బును తీసుకెళ్ళి అవని ఉన్న గదిలో పెడతా పెడుతుంది. ఒక్కసారిగా పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కమల్ అలాగే శ్రీ అవని కనిపిస్తారు. అవని కమల్ అయితే ఇద్దరు కూడా పల్లవి చేస్తుందంతా కూడా దొంగచాటుగా వాళ్ళ మొబైల్లో వీడియో తీస్తాడు. ఇక పల్లవి అయితే దొరికిపోయాను, ఎవరికైతే నేను దొరకకూడదనుకున్నానో వాళ్ళకే దొరికిపోయాను అని చెప్పి ఇంకా పల్లవి అయితే భయపడుతూ బావా నాకేం తెలీదు బావా. ఇక అవని అయితే నాకు తెలుసు డబ్బు దొంగతనం చేసింది నువ్వే అని నాకు బాగా తెలుసు, అయినా ఇంట్లో డబ్బు దాచిపెట్టి ఇలా నాటకాలు ఆడడానికి సిగ్గులేదా? నీ అంతట నువ్వే డబ్బును తీసుకొచ్చి ఇంట్లో పెట్టాలని లైవ్ డిటెక్టివ్ డ్రామా ఆడాం నేను కమల్ కలిసి అని చెప్పి ఇక పల్లవి చెప్పిన మా అవని చెప్పిన మాటలకి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక కమల్ అయితే అక్కడికి వచ్చి, ఒసై రాక్షసి, ఎన్ని నాటకాలాడావు, డబ్బు దాచిపెట్టి ఇంట్లో ఎంత పెద్ద గొడవని సృష్టించావు, నిన్ను మామూలుగా వదలకూడదు, నీలాంటి వాళ్ళకి ఎక్కడ బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, పద అని చెప్పి ఇక కమలైతే పల్లవి చెయ్యి పట్టుకుని బలవంతంగా బరబరా కిందకి తీసుకెళ్తూ ఉంటే పల్లవి మాత్రం బావా నేను చెప్పేది విను బావా, ప్లీజ్ బావా అని చెప్పి ఇక పల్లవి అయితే కమల్ని బ్రతిమలాడుతుంది. కమల్ మాత్రం పల్లవి మాటల్ని అస్సలు వినిపించుకోకుండా ఇక కిందకైతే వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పల్లవిని అలా కమల్ తీసుకురావడం చూసి షాక్ అయిపోతారు. ఇక ఇంట్లో అందరూ కూడా కమల్ని, కమల్ ఏమైందిరా, పల్లవిని ఎందుకలా తీసుకొచ్చావు అని అడగడంతో ఇక కమల్ అయితే, అమ్మా ఎన్ని రోజులు ఇంట్లో డబ్బు పోయిందని అందరూ కలిసి వదిన్ని నిందించారు, ముఖ్యంగా అన్నయ్య ఏకంగా వదిన మీద దొంగతనమనే నిందని కూడా వేశాడు, కానీ డబ్బు పోవడానికి కారణం ఇదిగో ఈ పల్లవినే, డబ్బుని దొంగతనం చేసింది ఈ పల్లవినే అని చెప్పి ఇక కమల్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే కమల్ ఏమంటున్నావురా, డబ్బుని పల్లవి దొంగతనం చేయడం ఏంటి అని అంటుంటే, అవునన్నయ్య ఇదిగో పోయిన డబ్బు అని చెప్పి ఇక ఆ బ్రీట్ కేస్ని అక్షయ్ చేతికి ఇవ్వడంతో ఒక్కసారిగా అక్షయ్ అయితే ఆ బ్రీట్ కేస్ని ఓపెన్ చేసి చూడడంతో అందులో డబ్బు కనిపిస్తుంది. అది చూసిన ఇంకా అక్షయ్ అయితే పల్లవి దగ్గరకు వచ్చి, పల్లవి ఏంటిదంతా, నువ్వు డబ్బు దొంగతనం చేయడం ఏంటి అని అంటూ ఉంటే, ఎందుకంటే వదిన వదినతో నీకు మరింత దూరాన్ని పెంచడానికి, నిన్ను వదిన్ని విడగొట్టడానికి ఈ పల్లవి చేస్తున్న మరొక ప్రయత్నం అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి పల్లవి ఏం మాట్లాడుతున్నావు, నన్ను అవనిని దూరం చేయడానికి నువ్వు ఇన్ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నావా, అసలు నువ్వు ఇట్లాంటి పని చేస్తున్నావా అని చెప్పి ఇక అక్షయ్ ఆశ్చర్యపోతుంటాడు. ఇంతలో అక్కడికి ఇంకా రాజేంద్ర అలాగే పార్వతి వచ్చి, పల్లవి ఇదంతా నిజమా, నువ్వు డబ్బుని దాచిపెట్టావా అని అంటుంటే, అయ్యో మామయ్య కాస్త నేను చెప్పేది వినండి అని అంటుంటే ఇక పక్కన ఉన్న పార్వతి, నోర్మోయ్, నువ్వేం చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఎన్ని రోజులు నువ్వేం చెప్పినా సరే గుడ్డుగా నమ్మి నిజంగానే అవని తప్పు చేసిందని అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేశాను. ఇప్పుడు జరుగుతుంది చూస్తుంటే ఇంతకు ముందు ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి నువ్వే కారణమేమోనని నాకు అనుమానంగా ఉంది అని అంటుంటే, చాలు చాలు ఇంకా ఆపుతారా, ఊరుకుంటుంటే అందరూ నన్ను దొంగని చేస్తున్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఎందుకు నేను బీరువాలో డబ్బు పెట్టినంత మాత్రాన నేనే దొంగనని ఎలా నమ్ముతున్నారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అవని పల్లవి ముందుకొచ్చి, చూడు పల్లవి, ఆల్రెడీ దొరికిపోయావు, సాక్ష్యాలతో సహా నువ్వు కమల్కి నాకు దొరికావు, ఇంకా మరొక కట్టుకథని మొదలు పెట్టకు అని అంటుంటే, అక్క నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి, నీకు నాకు మధ్యలో వందుండొచ్చు, కానీ ఈ డబ్బుని దొంగతనం చేసింది నేను మాత్రం కాదు. నిజానికి ఆ డబ్బుని దొంగతనం చేసింది ఈ ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు, ఎవరో కాదు, ఇదిగో ఈ శ్రేయని అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రేయ పల్లవి తనని అంత మాట అనేసరికి షాక్ అయిపోతుంది. పల్లవి ఏమంటున్నావు, డబ్బుని నేను దొంగతనం చేయడమేంటి అని అంటుంటే, షటప్ షటప్ శ్రేయ, ఇంతవరకు కూడా నీ గురించి అందరి ముందు నిజం బయట పెట్టలేక ఈ నిజాన్ని నాలో నేనే దాచుకున్నాను. రేపు లైవ్ డిటెక్టివ్ ముందు ఎక్కడ నీ బండారం బయటపడుతుందో, ఇంటి కోడలు ఇంత పెద్ద తప్పు చేసిందని ఇంట్లో అందరూ ఎక్కడ బాధపడతారని డాడ్తో మాట్లాడి డబ్బు తెప్పించాను. అలాగే నువ్వు విసిరి పారేసిన ఆ సూట్ కేసులోనే అదే డబ్బుని దాచిపెట్టి అవని యొక్క గదిలో పెట్టాను, కానీ ఇప్పుడు నన్ను దొంగంటున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే మరొక రకంగా మాట మారుస్తుంది. ఒక్కసారిగా శ్రేయకి ఏమీ అర్థం కాదు. శ్రీ ఈ పల్లవి అబద్ధం చెప్తుంది, కావాలని తను దొరికిపోయానని నన్ను ఇరికిస్తోంది అని అంటుంటే ఒక్కసారిగా కమల్, ఏయ్ పల్లవి, నువ్వు శ్రేయ వదిన మీద నింద వేసే ముందు దానికి సాక్ష్యాన్ని చూపించు అని అడగడంతో, ఉంది బావా, సాక్ష్యం ఉంది. ఆ రోజు బావగారు బావగారికి మావయ్య గారు యాభై లక్షలు ఇస్తూ ఉంటే శ్రేయ శ్రీకర్తో కలిసి ఇంట్లో చాలా పెద్ద గొడవ పెట్టింది. అలాగే తన నగల కోసం పది లక్షలు అడిగింది. అందుకు కాదన్నామని ఇంట్లో నానా రకాలుగా గొడవ పెట్టింది. ఆ తర్వాత నువ్వు కూడా ఉన్నావు కదా, ఒక క్లయింట్ దగ్గర లంచం తీసుకుంది. తప్పుడు కేసుని శ్రీకర్ బావతో వాదించడానికి శ్రీకర్ బావకి తెలియకుండా వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంది. అది తెలిసే కదా నువ్వు ఆ రోజు శ్రేయాని నిలదీశావు. కానీ శ్రేయ నీ మాటల్ని కొట్టి పడేసింది. తరువాత మన ఫ్యామిలీ గురించి, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నానా పోని మాటలు అనింది అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ జరిగింది గుర్తు చేసుకుంటాడు. అవును నిజమే, నిజమే వదిన, పల్లవి చెప్పింది కూడా నిజమే. పల్లవి చెప్తుంటే నాకెందుకో ఈ విషయంలో కాస్త ఆలోచించాల్సి వస్తుంది అని అంటుంటే ఇక ఒక్కసారిగా శ్రేయ, లేదు నేనే తప్పు చేయలేదు శ్రీ, కావాలని పల్లవి అబద్ధం చెప్తుంది, మీ అందరినీ కావాలని నా వైపుకు తిప్పుతుంది, ఇందులో నాకెట్లాంటి సంబంధం లేదు, తనే ఈ డబ్బుని దాచిపెట్టి అంత పెద్ద నిందని నా మీద వేస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా శ్రీకర్, చూడు జరిగిందంతా చూస్తుంటే నిజంగానే ఆ డబ్బుని నువ్వే కావాలని దొంగతనం చేసినట్టుగా నాకు కనిపిస్తుంది. రాత్రి కూడా లైవ్ డిటెక్టివ్స్ వస్తారని తెలిసిన తర్వాత నువ్వు అసలు నిద్రపోలేదు. పైగా నీ ఫేస్లో చాలా అంటే చాలా టెన్షన్ కనిపించింది. అదంతా చూసి ఇంట్లో జరుగుతున్న గొడవల వల్ల నువ్వు అలా ఉన్నావని అనుకున్నాను. కానీ ఇప్పుడు పల్లవి చెప్తుంటే నాకు కూడా నమ్మబుద్ధేస్తుంది. అయినా ఏంటి శ్రేయ ఇదంతా? ఆఫ్టర్ ఆల్ పది లక్షల కోసం ఇంట్లో ఏకంగా దొంగతనాన్ని చేస్తావా? అసలు నీకు బుద్ధుందా అని చెప్పి ఇక శ్రీకర్ కూడా శ్రేయని నిలదీయడంతో ఒక్కసారిగా శ్రేయ, అయ్యో నేను నేను దొంగతనం చేయడం ఏంటి అక్క, నిజంగా నాకేం తెలీదక్క, ఈ పల్లవి కావాలని నన్ను బ్లేమ్ చేస్తుంది, ఇందులో నాకెట్లాంటి సంబంధం లేదక్క, నువ్వైనా నా మాట విను అని చెప్పి ఇక శ్రేయ అయితే అవని దగ్గరకు వచ్చి అవని రెండు చేతులు పట్టుకుని బ్రతమలాడుతుంది. ఒక్క క్షణం అవనికి ఏమీ అర్థం కాదు. ఇక పార్వతి అయితే శ్రేయ దగ్గరకు వచ్చి, చూడు శ్రేయ, నువ్వు రానంత వరకు ఈ ఇల్లు చాలా సంతోషంగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాతే ఇంట్లో చీలికలు మొదలయ్యాయి. ఆలోచిస్తుంటే ఇంట్లో జరిగిన ప్రతి గొడవకి కూడా నువ్వే కారణమనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా శ్రేయ షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే, నిజమే అత్తయ్య, మీరు చెప్పింది కూడా నిజమే. ఒకప్పుడు ఈ ఇల్లు ఎంతో సంతోషంగా ఉండేది. కానీ శ్రేయ శ్రీకర్ బావ ఈ ఇంట్లోకి ఏమంటూ అడుగుపెట్టారు, ఇంట్లో ప్రతిదీ కూడా గొడవే జరుగుతుంది. పైగా దేవతలాంటి అవని అక్కని మీరు నిందించడం, అలాగే అవని అక్కని బావగారిని దూరం చేయడం, ఇదంతా ఇదంతా శ్రియ అన్న నాటకంలా అనిపిస్తుంది అని అంటుంటే పల్లవి, చూడు ఇంకొక్క మాట ఇంకొక్క మాట నా గురించి తప్పుగా చెప్పినా ఊరుకునేది లేదు అత్తయ్య. నిజానికి నేను నేను ఏ తప్పు చేయలేదు అత్తయ్య. అవని అక్క మీద నాకు లేనిపోని ద్వేషాన్ని నింపింది ఈ పల్లవినే. ఆ ద్వేషంతో తను చేస్తున్న ప్రతి పనిని కూడా సమర్థించాను, అంతేగాని నేను ఎట్లాంటి తప్పు చేయలేదు. అవని అక్క మీద నాకు కూడా పల్లవిలాగే కాస్త కోపం ఉంది. తోటి కోడలంటే ఒకరికొకరికి ఈర్ష్య ఉంటుంది, అంతేగాని ఏకంగా డబ్బుని దొంగతనం చే డబ్బుని దొంగతనం చేసేంత అవసరం నాకేముంది అత్తయ్య? మీరే అన్నారు కదా మా నాన్నగారు పెద్ద పేరు మోసిన క్రిమినల్ లాయర్, అటువంటి లాయర్ కూతుర్ని నేను నేనెందుకు దొంగతనం చేస్తాను? నాకు కావాలంటే మా నాన్నగారు చెప్పలేనంత డబ్బిస్తారు, కానీ మీరు మీరు నన్ను ఇలా దొంగని చేయడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. శ్రీ, వాళ్ళంటే నా గురించి తెలియక మాట్లాడుతున్నారు, కానీ నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మన ఇద్దరి మధ్యలో ఉన్న ప్రేమ ఇదేనా అని చెప్పి ఇక శ్రీ శ్రీకర్ని అడుగుతూ ఉంటే శ్రీకర్ శ్రేయాని దూరంగా నెట్టి, చూడు శ్రేయ, నిన్ను పెళ్లి చేసుకుంది నాతో పాటు నా కుటుంబంలో ఉన్న వాళ్ళని సంతోషంగా చూస్తావని, కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నేను నా కుటుంబానికే దూరమయ్యాను. అలాగే వదిన వల్ల తిరిగి మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టగలిగాను, కానీ నువ్వు మాత్రం అడుగడుగున వదిన విషయంలో తప్పు పడుతూనే వచ్చావు. ఇలా ప్రతి చిన్న విషయానికి గొడవలెందుకులే అని చెప్పి చివరికి వదిన మాటని పక్కన పెట్టి నువ్వు చెప్పిన మాటని వినడం మొదలుపెట్టాను. కానీ నువ్వు ఇంత చీప్గా అన్నయ్య బిజినెస్ కోసం తెచ్చిన డబ్బుల్ని దొంగతనం చేస్తావా అని చెప్పి ఇక అందరూ కలిసి శ్రేయ మీద పడతారు. ఇంకా పల్లవి అయితే అమ్మయ్య తప్పించుకున్నాను అన్నట్టుగా ఇక సైలెంట్గా ఉంటుంది. కానీ అవని మాత్రం వెళ్ళి పల్లవి చెంప పగల కొడుతుంది. చూడు, నువ్వు ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు, నువ్వు చేసిన తప్పులకి ఇక్కడ శ్రేయని దోషిని చేసి అందరి ముందు నిలబెట్టింది చాలు. చూడు, ఈ డబ్బుని దొంగతనం చేసింది నువ్వేనని నాకు బాగా తెలుసు. పైగా దీన్ని నువ్వు శ్రేయ మీద శ్రేయని ఇరికించాలని చూస్తున్నావని కూడా నాకు బాగా తెలుసు. నీ గురించి అంతా తెలిసిన దాన్ని నువ్వు ఎప్పుడేం చేస్తావో ఆ మాత్రం తెలుసుకోలేనా? చూడు, నిజానికి ఆయనకి మావయ్య గారు యాభై లక్షలు ఇచ్చినప్పుడు శ్రేయ శ్రియ వాటా అడిగింది, వాటా అడిగిందని తనని ఏకంగా నువ్వు ఇక్కడ దొంగని చేయాలని చూస్తే నేను అస్సలు ఊరుకోను. చూడు శ్రియ అలా మారిపోవడానికి కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు. ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు అని అంటుంటే ఇక పల్లవి అయితే, అక్క నువ్వు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నావు, పాత విషయాల్ని మనసులో పెట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నావు, ఇందులో నాకు ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, ఆపు ఆపు పల్లవి, ఇంతవరకు నువ్వు శ్రేయ విషయంలో చాలా తప్పులు చేసావు, అది తెలియక శ్రేయ కూడా నిన్ను సమర్థించింది, కానీ ఇప్పుడు శ్రేయని ఇట్లాంటి విషయంలో ఇరికిస్తున్నావు చూడు, నిన్ను ఏం చేసినా తప్పులేదు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని మరొకసారి చెంప పగల కొడుతుంది. ఇక శ్రేయ అయితే చేసిన తప్పులకి అవని దగ్గరకు వచ్చి, అక్క నన్ను క్షమించక్క, నీ మంచితనాన్ని తెలుసుకోలేకపోయాను, నిజంగానే పల్లవి చెప్పిందంతా నిజమని తనతో పాటు నేను కూడా నిన్ను చాలా నా మాటలతో చాలా బాధ పెట్టాను, నన్ను నన్ను క్షమించక్క అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రేయ అయితే అవని కాళ్ళ మీద పడుతుంది. పల్లవి మాత్రం, చాలు శ్రేయ, నీ మాటలతో అవనిని నమ్మించగలిగావేమో, కానీ ఇంట్లో అందరికీ తెలుసు నువ్వెట్లాంటి దానివో అని అంటుంటే ఇంకా కమలైతే, ఏయ్ ఏంటే మా వదిన్ని తప్పు పడుతున్నావు, చూడు మా వదిన నీ గురించి అంతలా చెప్తుంది అంటే ఖచ్చితంగా నువ్వు ఈ తప్పులన్నీ చేశావని నాకు బాగా అర్థమవుతుంది, నోరు మూసుకుని నీలాంటి దానివి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మర్యాదగా బయటకెళ్ళు అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి, అత్తయ్య చూడండి అత్తయ్య బావ ఎలా మాట్లాడుతున్నాడో, ఇందులో నాది ఎట్లాంటి తప్పు లేదని నాది ఎట్లాంటి తప్పు లేదని మీకు కూడా తెలుసు, ప్లీజ్ ప్లీజ్ అత్తయ్య మీరే ఏదో ఒక రకంగా అవని అక్కతో చెప్పండి అత్తయ్య, నన్ను మొదటి నుంచి చూస్తున్నారు, ఏ రోజన్నా నేను ఇలాంటి పొరపాటు చేస్తానా అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని శ్రీ పార్వతి దగ్గరకు వచ్చి ఇక పార్వతితో మాట్లాడుతుంటే ఇక పక్కన ఉన్న చక్రధర్ సారీ రాజేంద్ర అయితే పల్లవి చెంప పగలకొట్టి, చాలమ్మా చాలు, ఇన్ని రోజులు నువ్వు ఇట్లాంటి పొరపాట్లు చెయ్యవని అందరం కలి అందరం గుడ్డిగా నమ్మాం, కానీ నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూనే వచ్చావు, నువ్వు చేసిన తప్పులకి అవని దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి, అది తెలిసినా కూడా నోరు మూసుకుని ఎందుకున్నానో తెలుసా, నువ్వు స్వయాన నా చెల్లెల కూతురువి, నువ్వు ఏ తప్పు చెయ్యవన్నా చిన్న నమ్మకంతో ఎన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను, చిన్నపిల్లవి ఏదో ఒక రోజు తెలుసుకుంటావని నేను నోరు మూసుకుని ఉన్నాను, కానీ మేమందరం మాట్లాడకపోయేసరికి మేం చేసే పనులకి మా చేతకనితనంగా చేసుకుని నీ ఇష్టం వచ్చినట్టు చేసావు అని అంటుంటే ఇక భానుమతి కూడా ముందుకొచ్చి, అవును అవును రాజేంద్ర, ఒక విధంగా పల్లవి చేసిన తప్పులలో నేను కూడా ఒక భాగాన్ని, తను చేసిన తప్పులకి పెద్దదాన్ని అయ్యుండి దానికి బుద్ధి చెప్పకుండా దాన్ని సమర్థించాను, దాన్ని సపోర్ట్ చేస్తూ దాని పక్కనే ఉన్నాను. అందుకేనేమో పల్లవి రోజు రోజుకి తను చేసిన తప్పుల్ని మితిమీరిపోయింది అని చెప్పి ఇక భానుమతి కూడా పల్లవి చేసిన తప్పుల గురించి రాజేంద్ర ముందు బయటపెడుతుంది. ఇక కమలైతే, ఏయ్ ఇంకేంటి అలా చూస్తున్నావు, నీలాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్తున్నాను కదా, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక కమలైతే పల్లవి జుట్టు పట్టుకుని బయటికి తీసుకెళ్తూ ఉంటే పల్లవి మాత్రం, అక్క ప్లీజ్ అక్క, నువ్వన్నా చెప్పక్క, నేను చేసింది తప్పే, ఇంకెప్పుడు కూడా ఇట్లాంటి పొరపాటు చేయనక్క, ప్లీజ్ అక్క అని చెప్పి ఇక పల్లవి అయితే అవని కాళ్ళ మీద పడుతుంది. కానీ అక్షయ్ మాత్రం కోపంతో విరుచుకుపడుతూ, చూడు ఎన్ని రోజుల నుంచి నువ్వు ఏ తప్పు చేశావో కూడా నాకు తెలీదు, కానీ నువ్వు ఈ డబ్బు దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశావు. అలాగే దేవతలాంటి నా భార్యని అనుమానించేలా చేశావు, అవమానించేలా చేశావు నిన్ను అని అంటుంటే, బావా డబ్బు దొంగతనం చేశాను కదా అని నా మీద లేనిపోని నిందలు వేస్తే మాత్రం నేను తట్టుకోలేను బావా అని అంటుంటే, షటప్ షటప్ పల్లవి, ఇంకా ఇంకా నీ మాటలతో మమ్మల్ని మభ్య పెట్టాలని చూడకు, నిజంగానే నువ్వే నువ్వే ఇదంతా చేశావని నాకు అర్థమవుతుంది. నువ్వు ప్రతిసారి కూడా అవనితో నాకు ఏ గొడవ జరిగినా దానికి ముందుండేదానివి, అంటే ఇదంతా నువ్వే చేస్తున్నావని నాకు అక్కడే అర్థమైంది అని చెప్పి ఇక అక్షయ్ కూడా పల్లవిని చెడమడ తిట్టేస్తాడు. ఇక పక్కనే ఉన్న శ్రీకర్ అయితే శ్రేయ దగ్గరకు వచ్చి, చూడు శ్రేయ, మనిద్దరికీ పెళ్లి చేసింది అవని వదిన, కానీ అవని వదిన మంచితనాన్ని అర్థం చేసుకోకుండా శ్రీ పల్లవితో పాటు నువ్వు కూడా తప్పుల మీద తప్పులు చేసావు, మీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటుంటే ఇక శ్రేయ అయితే, శ్రీకర్ అలా మాట్లాడుతున్నావేంటి, చూడు పల్లవి తప్పులు చేస్తుందని అర్థం కాలేదు, అలాగే అవని అక్క ఎట్లాంటిదో తెలుసుకోకుండా నేను కూడా పల్లవితో చేరి తను చేసిన తప్పులకి తనని సపోర్ట్ చేస్తూ వచ్చాను. నేను చేసింది తప్పే, నా తప్పేంటో నేను తెలుసుకున్నాను, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాటు చేయను. ప్లీజ్ శ్రీకర్, నువ్వు నన్ను వెళ్ళిపోమని అనద్దు, నువ్వు లేకుండా నిన్ను చూడకుండా నేను ఉండలేను శ్రీ అని చెప్పి ఇక శ్రీ అయితే శ్రీకర్ చేతులు కాళ్ళు పట్టుకోబోతుంటే ఇక శ్రీకర్ అయితే, చాలు చాలు శ్రేయ, నీ వల్ల నేను దేవత లాంటి మా వదిన్ని దూరం పెట్టాను, అలాగే నీకోసం ఇంట్లో అందరితో గొడవ పడ్డాను అని చెప్పి ఇక శ్రీకర్ కూడా శ్రేయని పట్టుకుని బరబర బయటికి తీసుకెళ్తాడు. ఇక కమల్ కూడా పల్లవిని తీసుకుని బరబర బయటికి తీసుకెళ్తూ ఉండగా అవని ఆగండి ఆగండి కన్నయ్య, ఆగు శ్రీకర్, మీరు తప్పు చేస్తున్నారు అని అంటుంటే, వదిన ఇన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను, కానీ ఈరోజు శ్రేయని బయటకు గెంటేసి నేను ఎట్లాంటి తప్పు చేయట్లేదు, ఇప్పుడు ఇప్పుడు నేను కరెక్ట్ చేస్తున్నాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే శ్రేయని పట్టుకుని బయటకు తోసేస్తాడు. ఇక కమలైతే వదిన నువ్వు ఎట్లాంటి దానివో ఇంట్లో అందరికీ తెలుసు, కానీ అందరి ముందు నిన్ను నువ్వు ఒక తప్పు చేసిన మనిషిలా నిలబడటానికి కారణం ఇదే ఇదే వదిన, ఇట్లాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు వదిన, ప్లీజ్ దయచేసి నన్ను ఆపకండి వదిన అని చెప్పి ఇక కమల్ కూడా పల్లవిని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాడు. ఇక అవని అయితే శ్రీకర్ని అలాగే కమల్ని గట్టిగా గసిరి, అసలు మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? భార్యలు తప్పు చేయడానికి కారణం ఒక విధంగా మీరే అని అంటుంటే, అదేంటొదినా అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును నీ భార్య తప్పు చేస్తే అది ముందుగా తెలుసుకోవాల్సింది నువ్వే కదా, మరి తెలుసుకోకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చింది తీసుకు వచ్చింది అంటే దానికి కారణం నువ్వే కదా, నీ భార్య ఏం చేస్తుందో అని పట్టించుకోకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చావు. తను నువ్వు తనని పట్టించుకోకపోవడం వల్లే కదా తప్పుల మీద తప్పులు చేస్తూ ఇంతటికి దిగజారిపోయింది. చూడండి, వాళ్ళతో పాటు మీరు కూడా తప్పు చేసినట్టే, మరి వాళ్ళ ఇంట్లో ఉండకూడదనుకుంటే మీరు కూడా ఇంట్లో ఉండకూడదు కదా అని అంటుంటే, వదిన ఏంటొదినా అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు కన్నయ్య, నీకు ఎలా చెప్తా చెప్తే అర్థమవుతుందో నాకు బాగా తెలుసు. చూడు కన్నయ్య, పల్లవి తప్పు చేసింది, కానీ ఒక భర్తగా తన తప్పుని సరిదిద్దాలి. అట్లాంటిది తన తప్పులని తెలుసుకోకుండా ఇప్పుడు ఇక్కడ దాకా తీసుకొచ్చావు చూడు, దానివల్ల ఇంట్లో ఎలాంటి గొడవలు మొదలయ్యాయో అర్థమైందిగా. ఇకనైనా భార్యని నువ్వు చెప్పినట్టుగా వినేలాగా చేసుకో అని చెప్పి ఇక కమల్కి నచ్చ చెప్తుంది. అలాగే శ్రీకర్ దగ్గరకు వచ్చి, చూడు శ్రీకర్, నువ్వొక లాయర్వి, నీ భార్య నీ భార్య తప్పు చేస్తే ఆ తప్పుల్ని సరిదిద్దడానికి ప్రయత్నించాలి, అంతేగాని ఇలా తనని బయటికి పంపించడం పరిష్కారం కాదు. ఇప్పటికైనా వాళ్ళు ఏ తప్పు చేయకుండా చూసుకుంటా చూసుకోండి అని చెప్పి ఇక వాళ్ళిద్దరికీ నచ్చ చెప్పి పల్లవిని శ్రేయాని లోపలికి తీసుకొచ్చి, చూడండి ఇన్ని రోజులు తెలుసో తెలియకో తప్పు చేశారు, ఇకనైనా ఇట్లాంటి తప్పు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి ఇక పల్లవికి అలాగే శ్రేయాకి గట్టి వార్నింగ్ ఇస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో అక్షయ్ అవనికి క్షమాపణ అడుగుతాడా? అలాగే పోయిన డబ్బు నిజంగానే శ్రియ పల్లవిలు ఇద్దరు కూడా అవనికి ఇ- ఇస్తారా ఇదంతా, లేకపోతే పల్లవికి వచ్చిన కళ? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో.